ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో భూకంపం పరిస్థితి తీవ్ర దారుణం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అదేవిధంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఏపీని వణికించిన వాయుగుండం తీరం దాటింది. శనివారం అర్ధరాత్రి 12:30 నుంచి 2 గంటల 30 నిమిషాల గంటల వ్యవధిలో తీరాన్ని అయితే తాకింది. ఇక శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం సమీపంలో తీరాన్ని తాకింది. అనంతరం బలహీనపడింది. అయినప్పటికీ వచ్చే 24 గంటల పాటు రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ, ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపిందనమాట. అటు వాయుగుండం తీరం దాటిన కొన్ని గంటల వ్యవధిలోనే బంగాళాఖాతంలో మరో ఉత్పాదన చోటు చేసుకుంది. పెను భూకంపం సంభవించింది. దీని తీవ్రతకు రిక్టర్ స్కేల్ పైన 5.2గా రికార్డ్ అయింది. 8.27 అక్షాంశం, అదేవిధంగా 91.67 రేఖాంశం మధ్య ఉదయం సరిగ్గా 9 గంటలకు 12 నిమిషాలకు భూమి ప్రకంపించినట్లు నేషనల్ సెస్మాలజీ సెంటర్ అయితే వెల్లడించింది. అండమాన్ నికోబార్ దీవులకు నైరుతి దిశగా 108 కిలోమీటర్లు, పోర్ట్ బ్లేయర్కు 398 కిలోమీటర్ 96 కిలోమీటర్ల దూరంలో బంగాళాఖాతంలో భూకంపం సంభవించింది. ఇక సముద్ర ఉపరితలం నుంచి 10 కిలోమీటర్ల దిగువన ఫలకాల్లో సంభవించిన పెను కదలికల వల్ల ఈ ప్రకంపనలు చోటు చేసుకున్నట్లు సెస్మాలజీ సెంటర్ అయితే వివరించింది. దీని ప్రభావంతో అండమాన్ నికోబార్ తీరం వద్ద కంపించింది. తీర ప్రాంతాలు అల్లకల్లోలం గురయ్యాయి. అలలు పోటెత్తాయి. ముందుగా జాగ్రత్త చర్యలు తీసుకుని తీర ప్రాంతాల అధికారులు ఖాళీ చేయించారు. సునామీ సంభవించవచ్చునట్టు కూడా భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. కానీ అలాంటి హెచ్చరికలు ఏమీ జారీ కాలేదని, ఇప్పటికే బంగాళాఖాతం ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఏపీలో అతి భారీ వర్షాలు కూడా పడుతున్నాయి. ప్రత్యేకించి కృష్ణా, గుంటూరులను ముంచెత్తుతున్నాయి. రాజధాని అమరావతి ప్రాంతం మొత్తం మునిగాకేసింది, చెరువులను తలపిస్తుంది. విజయవాడలో వరద విలయతాండవం చేస్తుంది. అనేక ప్రాంతాల్లో అయితే నీట మునిగాయి.